Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC Group 2కి సంబంధించి కరెంట్ అఫైర్స్ అనేవి చాలా ముఖ్యమైన పాత్ర అనేవి పోషిస్తాయి. సో మనకి ఈ ఎగ్జామ్లో కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఒక 30 మార్క్స్కి అయితే క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేవి మనం ఎంత ఎక్కువ చదువుకుంటే ఎగ్జామ్లో మనం అంత బాగా ప్రజెంటేషన్ చేయగలం. కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అలా మీరు ఎప్పుడైతే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో మిస్టేక్స్ అనేవి రాకుండా ఆన్సర్స్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను అయితే చూసుకుందాము. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చేటువంటి క్వశ్చన్స్ని అయితే చూసుకుందాము. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి గ్రూప్ 2కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోని షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని ఫాలో అయిపోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి అమ్మా. సో ఫస్ట్ అయితే మనం చూసుకుందాము. ఇక్కడ ఫస్ట్ వన్, భాషా శాస్త్రంలో గోల్డ్ మెడల్ ఎవరికి లభించింది? ఇప్పుడు ఈ 2023కి సంబంధించి అమ్మ మనకి కరెంట్ అఫైర్స్ అనేవి ఎప్పటికప్పుడు మనకి మారుతూ ఉంటాయి కాబట్టి కొంచెం అవి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇదే వీడియో మీరు కొన్ని నెలల తర్వాత చూసారనుకోండి, అప్పటికి మీకు మారిపోతే నేనైతే ఏం చేయలేను. బట్ ఇప్పుడైతే మాత్రం భాషా శాస్త్రంలో గోల్డ్ మెడల్ ఎవరికి లభించింది అంటే రేఖా సింగ్ అండి. అలాగే స్పర్శ CCTV brand యొక్క బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు చూసుకోండి. స్పర్శ CCTV brand యొక్క బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు అంటే ఆన్సర్ సోను సూద్. ఓకేనా, ఆన్సర్ సోను సూద్ అండి. CCTV brand యొక్క బ్రాండ్ అంబాసిడర్గా సోను సూద్ నియమితులు అవ్వడం అయితే జరిగింది. అలాగే భాషా శాస్త్రంలో గోల్డ్ మెడల్ రేఖా సింగ్కి రావడం జరిగింది. అలాగే రాష్ట్రాల్లోని Ayushman Bharat health and wellness సెంటర్ల పేర్లను మార్చడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలని నిర్ణయించింది అంటే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్. రాష్ట్రాల్లోని Ayushman Bharat health and wellness సెంటర్ల పేర్లను మార్చడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ని చేయాలని నిర్ణయించిందనమాట. ఓకేనా. So next question, 8వ ఇండియా వాటర్ ఇంపాక్ట్ సమ్మిట్ను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఎక్కడ ప్రారంభించారు? న్యూఢిల్లీలో ప్రారంభించారండి. మీకు ఇవి నేను క్వశ్చన్స్ ఆప్షన్స్ త్రూ రూపంలో అయితే ఇవ్వట్లేదు, ఇలా అయితే మీరు ఎక్కువ నేర్చుకోవడానికి తక్కువ టైంలో అవకాశం ఉంటుంది. సో అందుకు నేను మీకు ఇలా చెప్తున్నాను. సో 8వ ఇండియా వాటర్ ఇంపాక్ట్ సమ్మిట్ను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఎక్కడ ప్రారంభించారు అంటే న్యూఢిల్లీలో ప్రారంభించారు. అలాగే కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి, చూడండి, కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి CITIIS 2.0ని ఎక్కడ ప్రారంభించారు? చూసుకోండి, CITIIS 2.0ని ఎక్కడ ప్రారంభించారు అంటే న్యూఢిల్లీలో. ఎవరు ప్రారంభించారు అంటే హర్దీప్ సింగ్ పూరి. ఎవరు ఈ హర్దీప్ సింగ్ పూరి అంటే కేంద్ర మంత్రి. ఓకేనా? సో నెక్స్ట్, అలాగే 8వ ఇండియా వాటర్ ఇంపాక్ట్ సమ్మిట్ను కేంద్ర మంత్రి ఎవరమ్మా చేశారు, ప్రారంభించారు? నితిన్ గడ్కరీ. ఎక్కడ ప్రారంభించారు అంటే న్యూఢిల్లీలో ప్రారంభించారు. నెక్స్ట్, కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి సిఎన్జి స్టేషన్ను ఎక్కడ ప్రారంభించారు? కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి సిఎన్జి స్టేషన్ ఎక్కడ ప్రారంభించారు అంటే వారణాసిలో ప్రారంభించడం జరిగింది. ఎక్కడ ప్రారంభించారమ్మా? వారణాసిలో ప్రారంభించారు. నెక్స్ట్, హాకీ ఇండియా సీనియర్ మహిళల ఇంటర్ డిపార్ట్మెంటల్ నేషనల్ ఛాంపియన్షిప్ను కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఎక్కడ ప్రారంభించారు? చూడండి, ఇక్కడ హాకీ ఇండియా సీనియర్ మహిళల ఇంటర్ డిపార్ట్మెంటల్ నేషనల్ ఛాంపియన్షిప్ను ఎవరు ప్రారంభించారు? మన కేంద్ర మంత్రి. ఎవరు ఈ కేంద్ర మంత్రి? హర్దీప్ సింగ్ పూరి. ఎక్కడ ప్రారంభించారు? న్యూఢిల్లీలో ప్రారంభించారు. మనకి ఈ క్వశ్చన్లో మనకి 3 క్వశ్చన్స్కి ఆన్సర్స్ మనం నేర్చుకునే విధంగా అయితే ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. హెల్త్ కొంచెం అనీజీగా ఉంటుంది, నేనైతే మాట్లాడలేకపోతున్నా, కొంచెం నొప్పి వచ్చేస్తుంది మాట్లాడుతుంటే. సో అందుకు వాయిస్ అయితే కొంచెం లోగానే వస్తుంది, అడ్జస్ట్ అయిపోండి అమ్మా. ఇన్ కేస్ మిస్టేక్స్ వచ్చినా కూడా కంగారు పడకండి. Next question, 8th question, Kotak Mahindra bank MD మరియు CEOగా నియమితులయ్యారు ఎవరు అంటే అశోక్ వాస్వాని. చూడండి, కోటక్ మహీంద్రా బ్యాంక్ ఎండి మరియు CEOగా ఎవరు నియమితులయ్యారు అంటే అశోక్ వాస్వాని. నెక్స్ట్, రెండవ వాయిస్ ఆఫ్ గ్లోబల్ సౌత్ సమ్మిట్ని వాస్తవంగా ఎవరు నిర్వహిస్తారు? చూసుకోండి, రెండవ వాయిస్ ఆఫ్ గ్లోబల్ సౌత్ సమ్మిట్ని వాస్తవంగా ఎవరు నిర్వహిస్తారు అంటే మన భారతదేశం నిర్వహిస్తుంది. ఎవరు నిర్వహిస్తారమ్మా? మన భారతదేశం నిర్వహిస్తుంది. తర్వాత ఫినో పేమెంట్ బ్యాంక్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Rajat Kumar Jain. Fino payment bank చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అంటే రజత్ కుమార్ జైన్ అండి. నెక్స్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద మరియు అత్యంత అధునాతన ప్రయోగాత్మక న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్టర్ JT-60SA ఎక్కడ ప్రారంభించబడింది అంటే జపాన్లో. చూసుకోండి, ప్రపంచంలోనే అతిపెద్ద మరియు అత్యంత అధునాతన ప్రయోగాత్మక న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్టర్ JT-60SA అనేది ఎక్కడ ప్రారంభించబడింది అంటే జపాన్లో. అలాగే అతిపెద్ద మరియు అత్యంత అధునాతన ప్రయోగాత్మకత న్యూక్లియర్ ఫ్యూజన్ రియాక్టర్ ఏది అంటే JT-60SA. ఓకేనా? మీరు ఇలా క్వశ్చన్ని రకరకాలుగా ఆలోచిస్తూ అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. యాక్చువల్లీ కరెంట్ అఫైర్స్ జీకే చెప్పడం నాకు కూడా కొత్తే. ఇన్ కేస్ నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పినా నేను ఇంకా వేరే విధంగా ఎలా చెప్పాలన్నా సరే కామెంట్ చేయండి, నేను ఆ విధంగా అయితే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో నేను కూడా నేర్చుకుంటున్నాను. మన ఎవరికి కూడా వెంటనే ఏది రాదు కదా, కాబట్టి నేను చెప్తానమ్మా, నేర్చుకొని చెప్తాను. మీకు కావాల్సినట్టయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, సో చక్కగా చూసుకోండి. సో ఇక్కడ మనం చూసుకుంటే నెక్స్ట్, ప్రపంచంలో మొదటి నాలుగవ తరం అణు రియాక్టర్ పవర్ ప్లాంట్ను ప్రారంభించిన దేశం ఏది? చూడండి, ప్రపంచంలో మొదటి నాలుగవ తరం అణు రియాక్టర్ పవర్ ప్లాంట్ను ప్రారంభించిన దేశం ఏది అంటే చైనా అండి. చైనా అనేది ప్రపంచంలోనే మొదటి నాలుగవ తరం అణు రియాక్టర్ పవర్ ప్లాంట్ను ప్రారంభించింది. నెక్స్ట్, డిసెంబర్ 2023లో చైనా ప్రతిష్టాత్మకమైన బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్ట్ నుండి ఏ దేశం తప్పుకుంది? చూసుకోండమ్మా, డిసెంబర్ 2023లో చైనా ప్రతిష్టాత్మక బెల్ట్ అండ్ రోడ్ ప్రాజెక్ట్ నుండి ఏ దేశం తప్పుకుంది అంటే ఇటలీ దేశం తప్పుకుంది. ఓకేనా, ఇటలీ దేశం తప్పుకుంది. తర్వాత Time athlete of the year 2023 award పొందిన ఫుట్బాల్ క్రీడాకారుడు ఎవరు? Time athlete of the year 2023 award పొందినటువంటి ఫుట్బాల్ క్రీడాకారుడు ఎవరు అంటే లియోనెల్ మెస్సీ, అర్జెంటీనాకు సంబంధించిన ఆయన. ఎవరు? Lionel Messi. ఎక్కడికి చెందిన ఆయన అంటే అర్జెంటీనాకు సంబంధించిన ఆయన. తర్వాత డిసెంబర్ 6, 2023న ఏ మహానాయకుని వర్ధంతిని మహాపరినిర్వాణ్ దివస్గా జరుపుకున్నారు? డిసెంబర్ 6, 2023న ఏ మహానాయకుని వర్ధంతిని మహాపరినిర్వాణ్ దివస్గా జరుపుకున్నారు అంటే డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ అండి. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ వర్ధంతిని మహాపరినిర్వాణ్ దివస్గా జరుపుకున్నారు. ఎప్పుడు అంటే డిసెంబర్ 6, 2023న. నెక్స్ట్, దేశంలోని గ్రామాల్లో బడి మానేసిన 14 లక్షల మంది బాలికలను తిరిగి విద్యాస్రవంతిలోకి తీసుకుని వచ్చినందుకు గాను 5 లక్షల US dollar ప్రైజ్ని గెలుచుకున్న మొదటి భారతీయ మహిళ ఎవరు? చూసుకోండి, దేశంలోని గ్రామాల్లో బడి మానేసిన పిల్లలు ఉంటారు కదా, సో అటువంటి వాళ్ళు 14 లక్షల మంది ఉన్నారండి. ఈ 14 లక్షల మందిని కూడా బాలబాలికలను తిరిగి విద్యాస్రవంతిలోకి తీసుకుని వచ్చినందుకు గాను, ఈ 14 లక్షల మందిని తిరిగి మళ్ళీ స్కూల్స్లో చేర్చినందుకు గాను 5 లక్షల US డాలర్లు, 5 లక్షల US డాలర్ల ప్రైజ్ని గెలుచుకున్న మొదటి భారతీయ మహిళ ఎవరు అంటే సఫీనా హుస్సేన్, ఎడ్యుకేషన్ గర్ల్స్ వ్యవస్థాపకురాలు. ఎడ్యుకేట్ గర్ల్స్ వ్యవస్థాపకురాలండి ఎవరండి? సఫీనా హుస్సేన్. చాలా గ్రేట్ కదండి. 5 లక్షల US డాలర్లు అండి. అంటే మన కరెన్సీలో 5 లక్షలు ఇంటూ 80 వేసుకోండి, సో ఎంత వస్తే అంత అమౌంట్. ఓకేనా. సో నెక్స్ట్, 17, అంగారకుడిపై పట్టుదల రోవర్ను నిర్వహించి భూమికి తిరిగి తీసుకురావడానికి నమూనాలను సేకరించిన మొదటి భారతీయ పౌరుడు ఎవరు? చూసుకోండి, అంగారకుడిపై పట్టుదల రోవర్ను నిర్వహించి భూమికి తిరిగి తీసుకురావడానికి నమూనా సేకరించిన మొదటి భారతీయ పౌరుడు ఎవరు అంటే doctor Akshata Krishnamurthy. Doctor Akshata Krishnamurthy. So next, and ఇంకో విషయం అమ్మా, ఈరోజు నేను ఈ క్లాస్ చెప్పే రోజుకి డాలర్కి మన రూపీస్ కరెన్సీ రూపీస్ వచ్చేసరికి 83.17 రూపీస్ అమ్మా. ఒకసారి చూసుకోండి, 17 రూపీస్ అయితే మనకుంది. అంటే ఒక డాలర్కి 83 రూపాయల 17 పైసలు వస్తాయి. ఓకేనా? దాన్ని బట్టి మీరు లెక్క వేసుకుంటే ఇక్కడ 5 లక్షల యూఎస్ డాలర్లు అంటే 5 లక్షలు ఇంటూ 83.17 ఆ వచ్చిన అమౌంట్ అనేది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్, ఆకాంక్షించే నగరాల్లో అభివృద్ధిని ప్రోత్సహించే లక్ష్యంతో సీఎం ఫెలోషిప్ కార్యక్రమాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్ అమ్మ. ఆకాంక్షించే నగరాల్లో అభివృద్ధిని ప్రోత్సహించే లక్ష్యంతో సీఎం ఫెలోషిప్ కార్యక్రమాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది అంటే ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అయితే ప్రారంభించడం జరిగింది. దేన్ని ప్రోత్సహించడానికి? ఆకాంక్షించే నగరాల్లో అభివృద్ధిని ప్రోత్సహించే లక్ష్యంతో. ఓకేనా? ఏ కార్యక్రమాన్ని అంటే సీఎం ఫెలోషిప్ కార్యక్రమాన్ని. నెక్స్ట్, ఫిబ్రవరి 2024లో మొదటిసారిగా మహిళల క్రికెట్ లీగ్ ఏ నగరంలో నిర్వహించబడుతుంది? పట్నా. ఫిబ్రవరి 2024లో మొదటిసారిగా మహిళల క్రికెట్ లీగ్ ఏ నగరంలో నిర్వహించబడుతుంది అంటే పాట్నాలో నిర్వహించబడుతుంది. తర్వాత జిస్ యాప్ GIS జిస్ యాప్ గ్రామ్ మంచ్ను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ. జిస్ యాప్ ఇక్కడ చూసుకోండి, పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ అయితే ప్రారంభించింది. ఈ జిస్ అంటే GIS అంటే geographic information system, geographic information system అండి. ఇన్ఫర్మేషన్ సిస్టమ్ యాప్ అండి. Information system app, geographic information system app GIS అంటే. ఓకేనా? అండ్ అలాగే ఇక్కడ ఒకసారి చూసుకోండి అమ్మా, చూసుకోండి అమ్మా, CITIIS 2.0 అంటే దీనికి అబ్రివేషన్ ఏంటి అంటే city investments to innovate, integrate and sustain. ఓకేనా? చూడండి, సిటీ ఇన్వెస్ట్మెంట్ రాసుకోండి కావాలంటే, investments to innovate, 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 integrate and sustain 2.0. ఓకేనా? చూడండి, city investments to innovate, integrate and sustain 2.0, CITIIS full form. ఓకేనా?
ఇక్కడ సిఎన్జి అంటే compressed natural gas, compressed natural gas అండి. ఓకేనా? ఇవి మనకి ఫుల్ ఫామ్స్ అండి. అయితే ఇదంతా కూడా మనకి ఈ రోజుకి సంబంధించి మనము కరెంట్ అఫైర్స్, ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ నేర్చుకున్నాము. డిసెంబర్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ అండి. పర్టికులర్ డేట్ అయితే నేను మీకు చెప్పను, బట్ డిసెంబర్కి సంబంధించినవి నవంబర్ అండ్ సెప్టెంబర్ ఇలా మీకు టోటల్గా ఈ 2023కి సంబంధించి 24కి వచ్చే అప్కమింగ్ కూడా నేను మీకు చెప్తాను. ఎందుకంటే గ్రూప్ 2కి మాత్రం ఇవి మీకు చాలా చాలా ఇంపార్టెంట్గా ఉంటాయి. సో ఒకసారి మరొకసారి ఎలా చూసుకోండి అమ్మా. మరొకసారి మీరు ఎలా చదివేశారనుకోండి మీకు ఇవంతా కూడా గుర్తుండిపోతాయి, ఎగ్జాక్ట్గా అలా గుర్తుండిపోతాయి. సో ఎప్పుడైనా సరే మీరు కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి ముందు 6 నెలలు తర్వాత 6 నెలలు మీరు కరెంట్ అఫైర్స్ చూసుకున్నట్లయితే మీకు మంచి స్కోర్ అయితే డెఫినెట్లీ వస్తుంది. నా వంతుగా అయితే నేను మీకు వీడియోస్ రూపంలో అందిస్తాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ మీకు కావాల్సిన వీడియోస్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని క్లాసెస్ కూడా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. సో ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.